బీబీనగర్ మండలం మహాదేవ్పూర్ గ్రామంలో ప్రారంభమైన భూభారతి రెవెన్యూ సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెవెన్యూ సదస్సును సద్వినియోగం చేసుకోవాలన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి చట్టంలో రైతులు ఇబ్బంది పడ్డారని, రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉండేదని అన్నారు. ప్రతి రైతుకు మేలు చేసే విధంగా భూభారతి చట్టం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందని అన్నారు. భూభారతి రెవెన్యూ సదస్సులో ఆర్డీఓ కృష్ణారెడ్డి, ఎంఆర్ఓ శ్యామ్ సుందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహదేవ్పూర్ గ్రామంలో మరి ఇక్కడికి రావడం మరి భువనగిరి నియోజకవర్గం బీబీనగర్ మండల్ మహాదేవ్పూర్ గ్రామం నుంచే ఇక్కడ ప్రసిద్ధిగాంచిన వేణుగోపాల స్వామి ఆలయం ఉన్నది. మరి ఈ భూభారతి చట్టానికి సంబంధించి రెవెన్యూ సదస్సు ఈ మహాదేవ్పూర్ నుంచే మొదలు పెట్టుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఆ స్వామి కృప ఉండాలి, ఇవన్నీ రెవెన్యూ సదస్సులు జయప్రదంగా జరగాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకుంటూ మరి ఇక్కడ విచ్చేసిన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మా శివారెడ్డి, మా మరి అట్నే ప్రభాకర్ గాని, ఇక్కడ మిత్రులు శ్యామ్ గౌడ్ గారు, మా పింగళరెడ్డి గారు ఇట్లా ఉన్నారు, మా సుభాష్ రెడ్డి గారు కానీ మిగతా మిత్రులు అందరూ ఉన్నారు. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి ఇక్కడ బ్లాక్ ప్రెసిడెంట్ చెక్ల వెంకటేష్ ఉన్నారు, బీబీనగర్ మరి నరేంద్ర రెడ్డి కానీ, పెంటగౌడ్ కానీ, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ మరి దీనికి సంబంధించిన కార్యక్రమం మీద ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు ఏదైతే ఉందో మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి ప్రతి గ్రామంలో తిరిగే కార్యక్రమం అధికారులే నేరుగా ఇక్కడికి వచ్చి మరి ఈ కార్యక్రమం ఈ రెవెన్యూ సదస్సులు చేస్తున్నారు. అంతకుముందు కాంగ్రెస్ హయాంలోనే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు ప్రతి 3 నెలలకు ఒకసారి గ్రామాలకు వచ్చి రెవెన్యూ సదస్సులు పెట్టేది. రెవెన్యూ సదస్సులు పెట్టి రైతులకు ఎక్కడ ఇబ్బందులు ఉన్నా వాళ్ళ పట్టాలు పాస్బుక్లలో ఎంటర్ కాకపోతే ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి ఆ రెవెన్యూ సదస్సుల ద్వారా ఆ సమస్యలు పరిష్కరించే కార్యక్రమం నాడు చేపట్టేది. అందులో ఉన్న రాజకీయ నాయకుల దగ్గరున్న ఆ పలుకుబడి వాళ్ళకు మాత్రమే పనిచేసేది. మధ్యరాత్రి స్లాట్లు ఓపెన్ చేసుకునేది, వాళ్ళకి ఎంటర్ చేసుకునేది తప్పితే వాళ్ళకి మేలు చేసుకున్నారు. పెద్ద పెద్ద భూములు అసైన్ ల్యాండ్లు కొట్టేయడానికి పనిచేసింది తప్పితే ఇంకో దానికి మరి నాటి ధరణి చట్టం పనిచేయాలి. ఈరోజు మరి ఒక ఏమంటారు పారదర్శకతతోటి ప్రతి ఒక్కరికి, ప్రతి రైతుకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఆ రైతుకు మేలు చేయడానికి మరి ఈ చట్టము, ఈ భూభారతి చట్టం రూపొందించబడ్డది. మరి అది కూడా నేరుగా రైతు సదస్సులు అంతకుముందు ఎట్లా కాంగ్రెస్ హయాంలో జరిగినాయో మళ్ళా ఈరోజు కాంగ్రెస్ పాలన ఇంద్రగోపాల స్వామి ఆలయానికి సంబంధించి ఇక్కడ ఈవో వెంకటేశం గారు వారే ఇచ్చారు, వెంకటేశ్వర గారు ఇచ్చారు. ఆ భూమి దేవుని భూమే దేవుని పేరు మీద లేకుండా పోయింది. చూడండి, ఇప్పుడు మరి భూభారతి చట్టం వచ్చింది, ఆయనకు సంబంధించిన ల్యాండ్ కూడా ఈరోజు ఆయనకు మేలు చేయాలని కూడా కోరుతా ఉన్నాం.